హాయ్ అండి, అందరికి నమస్కారం. పెద్దోళ్ళ న్యూ ఇయర్ పార్టీ అనుకున్నాం కదా, అయితే పెద్దవాళ్ళందరం కలవంగానే మళ్ళీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ దగ్గరలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరిగినాయి కాబట్టి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కిందట పార్టీ పార్టీ ఇదంతా పార్టీ
మళ్ళా బిడ్డ మళ్ళనా
అంటే ఇది ఇరవై
డాన్స్.
ఈ ఆరు రోజులు వెనుక పోనీయా
ఇరవై రోజులు నడుతుంది మామ, ఇరవై రోజులు అవుతుంది ఇప్పటికి, ఇరవై రోజులు అవుతుంది. మళ్ళా గదే న్యూ ఇయర్ పార్టీ, మళ్ళా గదే కాళ్ళు, మళ్ళా గదే మటన్, కానీ తలకాయ ఎక్కువ వచ్చింది.
ఏ గది ఎక్కడిది బాబా, గది అయితే పాసిపోతుంది, కొత్త తెచ్చుకున్నాం కదా అన్నీ.
బుచ్చన్న
అయ్యో గదే కాదు,
బుచ్చన్న మనసులో మారినాం.
మనుషుల మాన అప్పుడు పిల్లల పిల్లల బ్యాచ్, ఇప్పుడు పెద్దోళ్ళ బ్యాచ్ అన్నమాట.
మనుషులు మారిల్లు.
పెద్దోళ్ళ బ్యాచ్ అని అంటే అబ్బో వీళ్ళు కూడా ఎంగే మరి ఇది చూపెట్టద్దా?
కానీ గిదైతే గిదైతే చూపెట్టకు.
అయితే బాబాయ్ ఏం ప్లాన్ చేసిండంటే మంచిగా నాటుకోడి తెచ్చుకుందాము, ఇక్కడైతే నాటుకోడి దొరుకుతుంది, మంచి కట్టెల పొయ్యి మీద వదిన వండుతుంది, సూపర్గా ఎంజాయ్ చేద్దామని అనుకున్నాడు. కాకపోతే బావకు నేను మొన్న తిండి పోటీ కోసం వండిన నాటుకోడి తినడం వల్ల ఇక జన్మల నాటుకోడి తినద్దారు అనుకుంటాడు.
నీసు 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 కౌసు కౌసు అంత ఎట్నో అనిపించింది నాటుకోడి. వర్ష అంటే కక్కచ్చినట్టుంది.
లేదు
దబ్బన దబ్బన ఈ మూమెంట్ లా దబ్బన
లేదు
అది నువ్వన్నా చేసిందా?
పెద్దత్తమ్మ ఆ పెద్దత్తమ్మ కింద సప్లైకున్నారు అనుకో, పెద్దత్తమ్మ చిన్నత్తమ్మ తమ్మన వండుతుంది కదా బిడ్డ సప్లైకున్నారు అనుకో, అదే నీసు కౌసు మళ్ళీ నేను తినాల్సి వస్తుంది.
నువ్వన్నా
వీళ్ళు ఎట్లాగో మంచిగా ఉందని తింటారు, ఎందుకంటే బిడ్డ అంటే మళ్ళీ ఏమనుకుంటారు ఏమనుకుంటుందో ఏమో, అచ్చిన కాడికి ఏదో సపరేట్ సపరేట్ పోదామని చెప్పి అనుకుంటారు. ఇక అనుకుంటారు. కానీ నేను ఏం చేసినా ఇదంతా కాదు తమన, ఇది అడిగితే నేను తినలేను, ఆ నేను కక్కుతా అని చెప్పి ఇక పెద్దమామ ఏం చేసిండు, పెద్దమామ మరి ఎందుకైనా మంచి సినిమా ఒకసారి ఫోన్ చేయరా, నాకు కూడా అది బొక్కలు బొక్కలే అనిపిస్తుంది, నేను కూడా నవ్వులతే కొంచెం మన పళ్ళు కొంచెం కటకిట అంటానే ఏజ్ బై గేజ్లో పడ్డది, కలర్ మాత్రం వేసుకుంటాను ఎంటికలకి అని పెద్దమామ అనడం జరిగింది.
చిన్నబాబు ఫోన్ చేయి, చిన్నబాబు ఫోన్ చేయి.
అన్న వల్లే సరే అద్దని చెప్పి ఇంకున్నది నాకు ఆ చాలు అంటానువా.
లేదు చెప్పు బావా.
ఇక మాట్లాడు, నువ్వు మాట్లాడుతావు ఏమని అంటే గుంజుకుడే, ఏమని ఉంటే కదా మాటలు గుంజుకుంటే గుంజుకుంటాంది.
ఈ ఆ బుచ్చన్న
లేదు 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 లేదు
చెప్పండి బుచ్చ చెప్పండి.
ఫ్రీ బస్ వచ్చిన సంది ఆడోళ్ళు మన మాట వింటలేరు.
ఆవురా ఆవురా. ఏ
ఈ ఫ్రీ బస్ వచ్చిన నుండి ఆధార్ కార్డు హ్యాండ్ బ్యాగ్ లో పడేస్తాను, అవగారు ఇంటికి పోతాను. ఇదే కథ. ఇక ఏం చేద్దాం,
నీకు ఆపర్చునిటీ లేదు.
లేక నాకు కొంచెం గోస అవుతుంది, ఎందుకంటే అందరికి న్యాయమే అవుతుంది.
అవ్వ గోస అవుతుందట.
అందరూ ఆధార్ కార్డులు అవతల దాన్ని వేసుకుంటే అవతల పడతారు, దాని తర్వాత వాళ్ళ భర్తలు అందరూ ఇక నాకు ఫోన్ చేసి, ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరూ నాకు ఫోన్ చేసి అరే రారా తాగుదాం రారా, మా భార్య వెళ్ళిపోయిందా రా తాగుదాం రారా అంటారు. నాకు కూడా నాకు వెళ్ళిపోయేది ఉంటే వీడు ఎప్పుడు పిలుస్తాడు, వీళ్ళ భార్య వెళ్ళిపోతలేదా అని వాళ్ళు చూస్తారు. కానీ మా భార్య పోయలేదు, వాళ్ళు వచ్చేది లేరు.
అయితే నాకు ఈ చికెన్లు మటన్లు అంటే ఎప్పటికీ నేను అత్తమ్మ దగ్గర కూడా అప్పుడు నేర్పించడం కానీ, లేకపోతే అత్తమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు ఇవి నేర్పించింది. కానీ నాటుకోడి ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టున్నది. అది వేడి నీళ్ళు పోసి అంటుందట పెద్దమ్మ, మరి అది కూడా నేను ఫ్యూచర్లో నేర్చుకొని మంచిగా దాంట్లో కూడా ప్రావీణ్యం పొందుతా. అట్లా నాటుకోడిని క్యాన్సిల్ చేసి లాస్ట్కు చేపలు కూడా వద్దంటారు, ఇటు వస్తే చాలు లైవ్ ఫిష్ లైవ్ ఫిష్ పేరిట బొమ్మ చేప తీసుకొస్తాను బావ. ఎప్పటికీ వేరే చేపలు తీసుకొస్తాడు, బొమ్మ చేపను ముళ్ళు తక్కువ ఉంటాయని చేపలు తీసుకొస్తాను. అందుకోసం అని చెప్పేసి మటనే లాస్ట్కి డిసైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎన్ని కిలోల మటన్ బావా?
ఇక్కడ రెండున్నర కిలోల మటను,
రెండు రెండున్నర కిలోల మటన్, తలకాయ.
తలకాయ కాళ్ళు, తలకాయ కాళ్ళు అన్నట్టు అంటే రెండు కిలోల తలకాయ కాళ్ళు.
ఇక ఇక్కడ మెదడు ఉన్నది. మెదడు ఎవరికి కొంచెం తక్కువ ఉంటుందో వాళ్ళే తినాలని చెప్తాము. మరి ఇది ఎవరి పాలిట అవుతుందో చూద్దాం. తినేటప్పుడు
అయితే నాకు అద్దు, ఎందుకంటే నాకు మీద ఎక్కువనే ఉన్నది.
మీరే తినాలని కావచ్చు, కానీ క్యాన్సల్ చేసుకున్నావు కదా.
ఎందుకంటే లేదు లేదు అవును, మెదడు తక్కువ ఉన్నది ఇది అన్నట్టు. అయితే నాకు అర్థం మెదడు ఇక
నాకు కూడా
నీకు కూడా అర్థం. చిన్న మాకు కూడా మెదడు ఉంది. అయ్యో పెద్ద మాకు కూడా అందట
ఆ చిన్న తమ్మకు పెడదాం.
సపరేట్ తింటది,
అయితే అందరం కలిస్తే చాలు పొద్దుట ఏదో ఒక టిఫిన్ చేసుకుంటాము. ఆ టిఫిన్ అనేది బయట నుంచి తీసుకురావడం జరిగింది, అందుకని పొద్దుట వంట పని దగ్గరికి పోనేలేదు. కాకపోతే మధ్యాహ్నం మాత్రం పెద్ద తతంగమే ఉన్నది. కాకపోతే ఈరోజు మా పెద్దమ్మకి సోమవారం అవ్వడం వల్ల నీసు తినది. కాకపోతే ఈ ఫ్యామిలీలో ఫ్యామిలీలో ఎప్పుడైనా తినకపోయినా సరే వంట అయితే చేస్తూ ఉంటాము.
వాసన పీకుతుంది.
ఈ వారాలు సోమవారాలు శనివారాలు అంటే కొంచెం బ్రేక్ ఇవ్వాలి ఫుడ్ కానీ వాళ్ళు వారాలు పెట్టుకుంటారు కావచ్చు. అదే రోజుకి ఇట్లాంటి ఫంక్షన్లు దావత్లు ఏమన్నా నచ్చుంటుంది అయితే అబ్బా అనిపిస్తుంది. అంటే తినేటోళ్ళకి అబ్బా అనిపిస్తుంది, ఎందుకంటే అయ్యో పెద్దమ్మ తినకుండా మనం తినడేందని మాకు అనిపిస్తుంది.
గదే పెద్ద
పెద్దమ్మకి మరి ఏమనిపిస్తుందో వంట చేసుడు
లే చేయిస్తాగానే చేస్తా నేను.
అనిపిస్తుంది,
ఇష్టంగానే అవుతా.
మరి వారం ఉన్నదని వాళ్ళను దూరం పెడితే బాగుంటది కదా నాని.
ఇష్టంగానే చేస్తుంది. ఎందుకంటే మటన్ చికెన్ అంటే ఇష్టమే.
వారం నాకు వారం ఉన్నదని నేను అండనాని అంటే అట్లుంటది.
తెల్లారన్న ఉంటుంది కదా,
ఏ కాదు,
నీ మనం తెల్లారికి పక్క తీసి పెడతాం.
ఎప్పుడైనా నేను మస్తు తిన్నా నాని.
ఆ అత్తమ్మకి అట్లా తినాలని ఉంటది కానీ అండు వండుతది,
అట్టే అంటారా అట్లే ఉండదు.
ఆహా, ఎంకరేజ్ చేస్తాను నీకు అందరూ.
వండి పెట్టాలనేది.
అత్తమ్మ అత్తమ్మ కూడా ఎంకరేజ్ చేసుకుంటాను వాడుకోవాలని.
నే నేను కూడా అంతే.
అదే వండుతా పెడతా, వండాలే పెట్టాలి.
అంటే ఎవరన్నా వస్తే వండాలని ఉంటది, తినాలని అంత బాగా.
అవును,
అంతేనా?
మనకు సోమవారం ఉన్నదని వాళ్ళకి వచ్చిన వాళ్ళు అండకుండా పెట్టాలి ఉండే ఉండదు.
నీది పెద్ద చేయ అని చెప్పి అందరికి ఇక్కడ మన ఫ్యామిలీ అందరికి తెలుసు. ఎంకరేజ్ చేస్తాను.
పెద్దమ్మ అనగానే పెద్ద పెద్దమ్మ అనగానే గుర్తొచ్చేది అంటే మర్యాద.
అచ్చా అచ్చా.
అంటే ప్లేట్లో ఒకసారి వడ్డిస్తే మనం మళ్ళీ అన్నం అడగం. అంటే పెద్ద చెయ్యి అన్నట్టు పెద్ద ఫ్యామిలీలో పెద్ద చెయ్యి ఉండి పెద్ద వంటలు చేస్తూ ఉంటది పెద్ద కోడలు.
దమ దమ తిడుతుందేమోనని ఆ పెట్టింది మొత్తం తింటాం, ఎందుకంటే బాగా పెట్టినా కానీ తింటాం.
అందుకనే మనిషి మొత్తం ఇట్లా తయారయ్యిండు.
గిట్ల తయారైనా
అమ్మ చేయి పెద్దదే, పెద్ద పెద్దత్తమ్మ చేయి పెద్దదే, మొత్తం ఇల్లు పెట్టి.
అందుకనే గిట్ల తయారైనా.
ఏం కాదు, తయారు కాలేదు.
అయితే మా పెద్దనాన్న చెప్తాండు,
అదేంటిది అది ఎముక అట్లా వచ్చింది పోతే ఏం కాదు. అది ఎముక నీకు బొర్ర రాలే ఏం రాలేదు
చెప్పండి చెప్పండి.
ఏం కాలేదు శ్రీకాంత్ నేను బావను మంచిగా సేమ్ హైట్ సేమ్ వెయిట్, వాళ్ళని అట్లనే అట్లనే ఇంత ఇంత పెద్ద ముక్కలు పెట్టి నా మీద తిండి పోట్ల గెలిచేటట్టు చేసిర్రు.
అంతే అంతే.
ఇప్పుడు పెద్దమ్మ పోతా కూడా గాడికే వస్తాను ముందడికి.
ఇగో అది వరకు మా పెద్దనాన్న ఫుల్ అడావిడి, ఎడికన్నా వస్తే చాలు పోవాలి పోవాలి డ్యూటీ డ్యూటీ డ్యూటీ, ఏ రంది లేదు, ఫ్రీ ఫ్రీ పక్షి ఫ్రీ బర్డ్ అయిపోయింది. ఇక మొత్తం రిటైర్మెంట్ అయ్యిందో లేదో ఇక అంతే.
ఇక మన ఫోన్ అన్న వల్లనే కొంచెం ముఖమంతా ఎట్లా పెడతాడు.
జంట జంట పక్షులు ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్, ఇక ఏ రంది లేదు.
అంటే ఇద్దరు
పిల్లల బాధ్యతలు పెళ్లిళ్ళు కూడా తీరినాయి. ఇక అదే ఏడున్నాయి ఇద్దరం, గదే కుర్చీలు గదే ఫుడ్ గదే కథ గదే కంచనం.
గిట్లా గిట్లా అయ్యో
సంక్రాంతి వెళ్ళిందంటే మళ్ళీ పోవాలి, రామేశ్వరం పోవాలి సంక్రాంతి వెళ్ళాలి.
అగో మళ్ళీ ట్రిప్ ప్లాన్ చేసిర్రు జంట పక్షులు జంట పక్షులు.
శనేశ్వరం పోగొట్టుకోవడానికి శనేశ్వరం పోగొట్టుకోవడానికి రామేశ్వరం పోతారట.
అయ్యో ఇరవై ఐదు తీర్థయాత్రలు బస్సులో పోయొచ్చిర్రు వీళ్ళు. గ్రేట్ అంటే గ్రేట్. ఆ బస్సులు ఎట్లా కూర్చున్నారేమో.
ముప్పై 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 శాతం ముప్పై శాతాలు పద్దెనిమిది రోజులు.
ముప్పయా? ఆ ముప్పై మళ్ళీ ప్లాన్ చేసిర్రు. కాదు యంగ్ యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళన్నా ప్లాన్ చేస్తలేరు మీరు. జంటలు జంటలు మంచిగా తిరిగేస్తారు.
అయితే మేము ముసలోళ్ళం కదా, మేము మళ్ళీ ఎక్కువ
ఆ ముసలి ఒప్పుకున్నది.
ఏజ్ బై ఏజ్ బై గేజ్ మీద పడ్డది, అయిపోయే కాలానికి వస్తాను సప్పలు కొట్టి సపరేట్గా పోదామని చెప్పి ఇద్దరు తిరిగచ్చిళ్ళు.
మన్మళ్ళు మనవరాళ్ళు.
వచ్చినాక తెలిసింది మేము ఇంకా వయసులోనే ఉన్నామని.
అప్పుడు కిరణ్ అప్పుడు పోలే కదా చిన్నపిల్లలు, అప్పుడు ఎటు పోలేదు అసలు.
ఎటు పోలే, ఎటన్నా పోయినావా నన్ను?
వాళ్ళ స్కూల్లో వాళ్ళది వాళ్ళ చేస్తే మొత్తం పోలేదు.
ప్రయత్నం
ఎటు పోలే నాని, ఇప్పుడు ఫుల్ ఎంజాయ్ నాని, ఇద్దరు ఇక ఇద్దరే, ఏ రంది లేరు.
ఎటు పోలే ఇప్పుడు అంటే నాని పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, అదేంటిది పెద్ద నాన్న డ్యూటీ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
డ్యూటీ అయిపోయింది, మన్మడు ఉన్నాడు మంచిగా
మా ఒక మనవడు వాళ్ళ వాళ్ళు వండుకుంటారు, తింటారు, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు.
తింటారు, అయిపోయింది.
ప్రశాంతంగా ప్రశాంతంగా ఇక పోయి తిరిగి రావాలి. మనసు నిమ్మలం చేసుకుని ఎప్పుడు పోయినా ఓకే.
ఈ డ్యూటీ పోయింది, మంచి పని అయింది అనుకుంటారా పెద్ద మీగను?
ఏ మంచి పని అబ్బో డ్యూటీ ఉన్నప్పుడు ఎప్పుడైనా డ్యూటీ పెద్దనాన్న డ్యూటీ ఓడగొట్టిండా?
డ్యూటీ
ఏ రూపాయి
కొడగొట్టాడు, ఏ రూపాయి వదిలిపెట్టలే డ్యూటీలో, ఏ రూపాయి వదిలిపెట్టలే,
ఏ రూపాయి వదిలిపెట్టలే, ఏ గిఫ్ట్లు వదిలిపెట్టలే, రూపాయి వదిలిపెట్టలే, ఏ గిఫ్ట్.
ఏ గిఫ్ట్లు వదిలిపెట్టలే. అంటే మందు బాటిల గిఫ్ట్లు
మంచి మంచి సైకిల్ వచ్చింది నాని, వాచ్ వచ్చింది, dinner set వచ్చింది
సైకిల్ అది dinner set, dinner set.
అవన్నీ నచ్చుడు కన్నా పెద్ద మాకు ఎక్కువ మందు బాటిల్ వచ్చేది.
మూడు గిన్నెల టిఫిన్ బాక్స్లు అయితే రెండు వచ్చినాయి, ఒకటి మూడు గిన్నెలు వచ్చింది, ఒకటి నాలుగు గిన్నెలు వచ్చింది, ఒకటి రెండు గిన్నెలు వచ్చింది.
అసలు ఈ అమ్మలకు పిండిలకు టిఫిన్ బాక్స్ గోళలకు అస్సలు అర్థం కాదు.
అక్కడ బొచ్చడి పైసలు
పెద్ద వెంకల వాల్యూ అవిటికి ఇస్తారు టిఫిన్ బాక్స్లకు.
ఒక నెల జీతం పెడితే బొచ్చడు అవన్నీ వస్తాయి. అయినా కనుక టిఫిన్ బాక్స్లకే విలువిస్తా
అవి వచ్చినాయి,
మరి
అని అత్తమ్మ.
అవి వచ్చినాయి.
కాదు నాని, ఆ వందల మందిలా గిఫ్ట్ తీసుకుంటే ఆ వాల్యువే వేరు.
అయితే మనం ఎప్పుడు గిఫ్ట్ తీసుకున్నాం ఒక వంద మంది నమ్మనాలి.
కాదు,
నువ్వు రమ్మంటే వచ్చే గిఫ్ట్ కాదు.
అది గిఫ్ట్ కాదు, అది మూడు వేల మందిలో ముగ్గురు తీసుకుంటే ఎంత విలువ ఉంటది.
అవును, మూడు వేల మంది పోయింది.
అయ్యో మళ్ళీ వంద మంది మళ్ళీ మూడు వేల మంది. అయ్యో అయితే దసరా పండగ ఈసారి దసరా పండగ వచ్చి ఆడ అందరి ముందర నేను ఒక గిఫ్ట్ తీసుకుంటా.
ఇంకా మందికి ఇంత అంత దగ్గర లేరు.
వాళ్ళు జిఎంలు, మేనేజర్లు, అండర్ మేనేజర్లు వచ్చి వాళ్ళ చేతిలో పెట్టి మంచిగా శాలువ కప్పి పూలదండ వేసి అట్లా ఇస్తే ఎంత సన్మానం చేసి ఇస్తే ఎంత ఆనందం ఉంటుంది నాన్న.
అవునవును అవును నిజమే, అది చాలా మంచి అనిపిస్తుంది.
అయితే మేము మటన్ తెచ్చుకున్నాం కదా, పెదనాన్న చెప్తాండు నోట్లో వేస్తే వెన్న కరిగిపోయినట్టు కరిగిపోవాలా, అట్లా వండేటోళ్ళు అయితేనే వండుండి అని చెప్పిండు.
మరి ఎందుకు వెన్నే తినచ్చు కదా.
అదే మటన్ మటన్ నవిలి నవిలి మింగండి అసలు మింగలేరు, అది పోనే పోదు. మరి వెన్న వేసినట్టు ఎట్లా కరుగుతుంది?
Kiran మేము మేము కిరణ్ వండు అంటున్నాం ఇవాళ.
నేను
అబ్బో ఇక అయినట్టే.
సరే వండుతా, ఏది ఎప్పుడు ఎన్న చెప్పు నీకంతే.
ఇవాళ ఫస్ట్ కిరణ్
ఇక అయితే కార్ రెడీ పెట్టాలి.
కిరణ్ టేస్ట్ చేస్తాం అన్నట్టు ఇప్పుడు నువ్వు వండింది.
అత్తమ్మ అంటే మనకి రమేష్ డాక్టర్ ఉన్నాడు కదా, సరే తింటా
ఆ రమ మాకు నేర్పినోడు వండరాక గాని కాదు, ఒక్కసారి అలవాటు అయితే వర్ష చేయదని చేయడు అన్నట్టు.
గట్లా.
అమ్మా
అత్తమ్మ నేను చేయక కాదు, ఇవన్నీ నాకు కొత్త కాదు.
గిట్టనా పెద్ద పెద్ద వంటలు యూట్యూబ్లో ఇప్పటికి వచ్చినాయి, చేయించిండు మాతోని.
మామలతోనే పని చేయించిన అల్లుళ్ళగా చరిత్ర సృష్టించిన.
అది పెద్ద పెద్ద వంటలు చిన్నవి కాదు.
అబ్బా ఇక బావ వంట చేస్తే నేను ఎప్పటికి వండమంటానట. కంప్యూటర్ ముందు నాలుగైదు గంటలు పని చేసుకుంటే కనీసం మంచి నీళ్ళే తాగడు బావ. వంట వంట అట వంటకు అసలు అది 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 లేదు. పని పని అంటే పని మీదే ఉంటుంది. సరే ఇక అంటే
ఆ కిరణ్కి ఏ పనైనా వస్తుంది.
అంటే అవును, చెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేస్తాడు.
తొందరనే తొందరగా తొందరగా క్యాచ్ చేస్తా.
ఈ వంట పని మాత్రం ఎక్కడ చేయకుండా జర పుణ్యం ఉంటుంది.
అదే నేను చే చేపిస్తున్నాను ఇది ఇదంతా.
చెయ్యాలని నేను ఎంకరేజ్ చేస్తా.
మరి సోమవారం అయినా అంటే ఇంకా ఆ వారం రోజు
అది మాట్లాడుకుంటే లాస్ట్కి వండతారో వండరో తెత్తలేదు. ఆకలి నిజంగానే అవుతుంది, కడుపులో బరబర.
నిజంగా అవుతుందా ఏంది బావా?
ఫోన్లే.
పల్లి చట్నీ మంచిగా ఉన్నదో, టిఫిన్ సెంటర్ పట్టుకున్నావు, మూడు మూడు టిఫిన్లు తిన్నావు, ఇంకా ఆకలి అవుతుందా?
అరే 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 ఇగో టిఫిన్ చేసుకుంటే ఏం చేసిండో అడుగు.
మూడు గ్లాసుల కళ్ళు,
ఇగో కళ్ళు, ఇగో మేము అందరం కలిస్తే చాలు ఖచ్చితంగా. ఇది ఏం కళ్ళు? తాటి కళ్ళ, ఈత కళ్ళ,
రెండు బాటిళ్ళకి సినిమా బాటిల్ లాగి నన్ను ఏం చేసినా అడుగుతాడు.
ఏం కళ్ళు ఇది?
తాటికాళ్ళు
తాటికాళ్ళు.
తాటి కళ్ళు. తాటి కళ్ళు. ఇక స్ప్రైట్లు, థమ్స్అప్లు అవిటికన్నా మేము ఇవైతే ఖచ్చితంగా ఉంటాయి, మీకు తెలిసిందే కదా. తెలంగాణ అంటే చాలు ఒక ముక్క ఒక సుక్క
తెలంగాణ అంటే చాలు, కా తెలంగాణ సంగతి పక్కన పెట్టు, మన సంగతి మేము అంటే చాలు మన కుటుంబం తాగడం మీద ఎక్కువ దృష్టి పెడతాం.
మన కుటుంబం.
అంటే వీళ్ళు కాదు వరుస మొగలు ఆయన అయినా రెండు గ్లాసులు తాగినాకనే మాట్లాడుతున్నట్టు ఇక
తాగినాక మాట్లాడతారు అనలేదు, తాగిన అంతే, మళ్ళీ ఎప్పటికెప్పటి దొరకదు కదా. అంటే అందరం కలుస్తూనే వీటికో ఇంత ఇంపార్టెన్స్ ఇస్తాము, మిగతా లైఫ్లో అసలు అది ఉన్నా లేకపోయినా నార్మల్ డే.
నేనైతే బంద్ చేసిన.
మా పిన్ని పని
అర్థం పని చేసింది,
బంద్ చేసిన.
చేసిందట.
రెండు మూడు గ్లాసులు తాగేది అంతే. తర్వాత పని చేసింది, మళ్ళా మళ్ళీ తెచ్చేవారు తాగేది, సాయంత్రం తెచ్చేవారు కూడా తాగేది,
లేదు, ఆ నేను ఆ ఇది
ఆ ఈ కెమెరా పక్క పెట్టాం కదా ఆగుతుంది.
పక్క పెట్టినా తాగుతుంది. ఇప్పుడు పని చేసింది, ఎందుకంటే అందరి వల్ల ఫ్రెండ్స్ అడుగుతారట, తాగుతాను ఏంది రామా ఇంతగానో తాగుతాను, మొన్న నాలుగు గ్లాసులు చూస్తానే తాగినావు, నేను చూస్తానేనా అన్నదట. అన్న వల్లే ఎంతో చిగ్గు అనిపించిందట.
ఆ, కాదు, చలికాలం జలుబు అయిందని నేను బంద్ చేసిన. అది చల్లగా ఉండి
ఎండ కొడుతుంది తాగుతా అంటే మధ్యాహ్నం తాగుతా అత్తమ్మ.
ఇప్పుడు తాగలేదు, బంద్ చేసిన.
నిన్న పొద్దున రాంగా మంచిగా తెల్లగా ఉన్నది, అది నీళ్ళ లెక్కనున్నది, మన అదేంటిది స్ప్రైట్ లాగా ఉన్నదని రెండు దమ్ములు పట్టింది. కానీ అది తాగలేదు.
అగో ఎప్పటి పని చేసింది, మళ్ళా
తాగలే తాగలే తాగలే. మారేడు కొండ కాడ
రెండు దమ్ములు పట్టింది కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేసింది.
రెండు రెండు గ్లాసులు తాగింది, రెండు దమ్ములు పట్టింది.
పని చేసింది.
కాకపోతే నాలుగు ఫోటోలు రిలీజ్ అయినాయి నేచర్లా. అదన్నమాట. ఇగో ఇప్పుడు ఎండలో ఉండి మా అజయ్ ఈ వీడియో తీయడం జరుగుతా ఉన్నది. పాపం మరి అజయ్ని క్రికెట్ కి పంపించేద్దాం, వాళ్ళు ఎంజాయ్ చేస్తారట. మళ్ళీ క్రికెట్ దెబ్బలు లాగించుకొని కింద పడ్డా ఏం చేసినా వాళ్ళ క్రికెట్ మీద ఉన్నది మనసంతా.
చేతులు వలిగినాయి, మోచేతులు వలిగినాయి, అయినా క్రికెట్ ఆడతాం.
ఇక ఫోన్లే, ఇక
ఈసారి కన్నయ్య కూడా టోర్నమెంట్ లో జాయిన్ అయినట్ట. ఎందుకంటే ఇది వరకు అప్పుడు పిల్లల బ్యాచ్ ఉన్నప్పుడు వీళ్ళని ఆడనీయలేదన్నమాట న్యూ ఇయర్ అప్పుడు. ఇప్పుడు వీళ్ళు కూడా ఆడతారట, ఎందుకంటే తక్కువ మంది ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా ఆడ కాబోతున్నారు. మరి మేము వంట రూమ్ లోకి వెళ్ళిపోతాం వంట చేయడానికి అని చెప్పేసి.
ఇక ఫోన్లే, ఇక
పెద్దనాన్న మరి ఎవరిని వండమంటావు?
నన్ను ఎవరైనా కదా
ఎవరైనా ఏం కాదు, వెన్నెలా కరిగిపోవాలి.
ఎవరైనా ఏం కాదు కానీ ఎవరైనా ఏం కాదు కానీ వెనలా కరిగిపోవాలి, పెద్ద అత్తమ్మ ఉండాలి అంతే. ఎవరైనా ఏం కాదు అంతే. అత్తమ్మ ఎట్లా ఆడినా తింటాడు, కారపొడి పోసినా అప్పుడు తింటాడు.
అది.
ప్రేమ.
ఇక అదే అనుకుంటాను నేను బెంగళూరు నుంచి రాందన ఏమున్నది, అక్క నాకు నా చేతిలో ఐఫోన్ పెడతాను వీడియో తీయమంటాను అని అంటాడు. పాపం ఏ ఫోన్ అయినా తీస్తాడు.
ఐఫోన్ కాకపోయినా ఏ ఏ ఫోన్ అయినా మన చేతిలో పెట్టాడు.
అజయ్కి రాహుల్కు ఇది వీడియో ఫొటోస్ తీసి బాగా ఇంట్రెస్ట్.
లేదు ఇక్కడ ఉంటా నేను మళ్ళీ మా తమ్ముడు అనేది ముచ్చట చెప్పి వీడియోలు ఎక్కువసేపు కనబడతాడు.
నా చేతి తిరగకూడదు.
రాహుల్ రాహుల్కి అయితే ఇంకా ఫొటోస్ అంటే బాగా ఇంట్రెస్ట్ అన్నట్టు.
ఇంక ఇష్టం సినిమాటోగ్రఫీ, ఫోటోలు తీయడం, వీడియోస్ తీయడం తీస్తాడు.
మనం అద్దంటే కూడా తీస్తాడు కదా.
తీస్తాడు.
అవును, మా ఫొటోస్ కూడా అట్లా. అది thank you Ajay, thank you. ఇక ఇబ్బంది పెట్టకుండా మేము వంట రూమ్లోకి వెళ్ళిపోతాం.
బాయ్.
పెద్దమ్మ మటన్ వండడం స్టార్ట్ చేసేసింది. ఇంకో విజిల్ కుక్కర్లోనే మటన్. మరి తలకాయ ఎందులో ఉడికిస్తావు పె- పెద్దమ్మ?
ఇంట్లోనే ఇది వండినాక వేరే దాంట్లో గంజలో పోసి తల మళ్ళీ ఈ తలకాయ.
ఆ, ఆ, ఇంకా ఇక్కడ ఒకటి గమనిస్తా ఉన్నారా, మంచిగా పెద్దమ్మ పిన్ని రాగానే నాకు వంటకు రెస్ట్ దొరికింది. పెద్దమ్మ మరి ఆ, నువ్వే వండు అని నన్ను ఎందుకు అనలేదు?
నాని నిన్ను వండువానా, మేము ఉన్నాం కదా నాని, నువ్వు
ఆ, ఆ.
ఆ, ఇక నువ్వు మాకు అన్ని టీలు టిఫిన్లు అన్ని తెచ్చిస్తున్నావు కదా, మాకు ఆ పని ఏం లేదు.
ఎప్పటికీ వండుతాను అని అన్ని పెట్టబడితే ఛాయ్ పెట్టి ఇవ్వబడితే, పాలు తీసుకొచ్చి చేతికి ఇవ్వబడితే, మరి ఏం చేయని తొలగి ఒక కూర వండుదామని
ఆ, మాకు మమ్మల్ని ఏం చేయనిస్తలేవు కదా, ఇల్లు ఊడవనిస్తలేవు, ఒక కూర అన్న వండుతావు.
అయ్యో
వండుదామని అయితే పోయి కాడికి వచ్చినాం
ఆ, ఇగో ఇప్పుడు టిఫిన్ల పని లేదు, టిఫిన్లు బయట నుండి తె- తెచ్చినావు కదా, తిన్నాం.
లేదు. అవును అవును అవును.
టీ తెచ్చి ఇచ్చినావు, తాగినాము. ఇక ఇది ఒక్క వంట చేస్తే అయిపోతుంది.
అంతే.
ఏదేమైనా పెద్దమ్మ పిన్నుంటే అంటే బోలు లేదు, బోల మిషన్ వచ్చింది.
మళ్ళా బోళ్ళు బోళ్ళు తోముడు లేదు, బోళ్ళ మిషన్ బోళ్ళ. ఇది ఒక వంట చేస్తే పోయి ఒక్క పనే కదా అని ఇక అందరం కలిసి చేస్తాం ఏ పనైనా.
ఆ, అవును అవును, వంట పని ఒకటే అయినా. అవును, ఏ పనైనా అందరం కలిసి చేస్తుంటాం. కానీ ఎంతైనా కొంచెం ఇంకా పెద్దమ్మ పిన్ని ఉంటే అమ్మయ్య పెద్దలు ఉన్నారు కదా అని నేను రెస్ట్ తీసుకుంటా, వాళ్ళైనా
ఆ, ఇక నాన్ వెజ్ అయితే అక్క ఎప్పుడైనా ముందు ఉంటుంది వండడానికి.
ముందుంటది. అవును.
అక్క ఇక అక్క ఉంటుంది, అత్తమ్మ మా పెద్ద పెద్ద అక్క అత్తమ్మ కొంచెం వెనక, ఫస్టే అక్క ముందు ఉంటుంది, తర్వాత అక్క.
ఆ, ఆ, అవును అవునవును. ఇంకా
అయితే ఆమె వాళ్ళ ఇంటికి పోతే ఆమె చేసి పెడుతుంది కదా, ఏడికన్నా అత్తే కొంచెం అంతా వెనకకి అవుతుంది.
ఆ, ఆ.
ఇక ఆడికి పోతే కొంచెం అంత నేను రెస్ట్ తీసుకుంటా, మా పెద్దక్కనే వండుతుంది అట్లా.
ఆ, ఆ, ఆ. అదన్నమాట. ఇంకా ఇట్లా ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మళ్ళా తలకాయ కర్రీ వండడం జరుగుతుంది.
ఏ తలకి అదేనా
ఇక్కడ మా పిన్నేమో ఇక్కడ ధనియాల పొడి అవసరం ఉంటే ఎక్కువ ఎక్కువ పట్టి పెడతాను, ఎందుకంటే నాకు నేను హడావిడులు ఉంటా అని నాకు ఆ ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి అన్ని ప్రిపేర్ చేసి ఎక్కువ ఎక్కువ డబ్బాలు.
ఇక నీకు టైం ఉండదు కదా వీడియోలు అట్లా ఇక పట్టి పెడితే నీకు వంటలకు అట్లా టైం ఉంటుంది.
ఆ, అవును, హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అయితే మా పిన్ని ధనియాల పొడిలా కొంచెం సాల్ట్ కూడా మిక్సీ పట్టి అందులో కలుపుతుంది, ఎందుకంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందట.
ఉన్నా కూడా పురుగు రాకుండా ఇట్లా
ఆ, అయితే ఇది వర్కౌట్ అయింది పిన్ని. నువ్వు ఇదివరకు అప్పుడు ఆ, ఉండడానికి వచ్చినప్పుడు ధనియాల పొడి పట్టి అందులో ఉప్పు ఉప్పు కూడా మిక్సీ పట్టి కొంచెం కలిపి
కలిపిన అల్ల అంటే అల్లనే కొంచెం ఉప్పు వేసిన, అది మిక్సీ పట్టేటప్పుడు అల్లనే ఉప్పు వేసిన.
ఆ, ఉప్పు ఆ,
అట్లా ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇట్లా అది ఇట్లా తుట్టెల్లాగా రాకుండా.
ఆ, రాకుండా ఉంటది. ఇంకో టిప్పు కూడా నాకు పనిచేసింది పిన్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ నిమ్మకాయ పసుపు వేస్తే ఎన్ని రోజులైనా ఇంకా ఫ్రిడ్జ్ లో పెడితే ఫ్రెష్గా ఉంటది.
నిమ్మకాయ పసుపు ఫ్రెష్గా ఫ్రెష్గా అట్లనే ఉంటుంది.
ఆ టేస్ట్ ఆ అరోమా అనేది ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా అట్లనే ఉంటది.
అవును.
అదన్నమాట. వీళ్ళిద్దరు ఇట్లా వంట రూమ్ లో ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. అక్కడ వాళ్ళందరి ఆ గ్యాంగ్ ఏం చేస్తుందో చూద్దాము.
మధ్యాహ్నం లంచ్ కోసం మటన్ వండడం కంప్లీట్ అయిపోయింది. తలకాయ నైట్ తిందామని ఫిక్స్ అయిపోయినాము. ఎప్పుడైనా మేము పూరికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, కాకపోతే ఈసారి మాత్రం ఆరోగ్య దృష్ట్యా చపాతీ తింటా ఉన్నాం అనమాట. ఒక ఇరవై ముప్పై చపాతీలు.
అంటే చపాతి తింటే ఆరోగ్యం ఉంటుందా? పూరి తింటే ఆరోగ్యం
లేదు, ఆయిల్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి చపాతీ చేసుకున్నాం అన్నట్టు.
అంటే దీనిలో ఆయిల్ వేయలేదా?
అంటే ఆయిల్ వేసి కొంచెం తాల్చినాం అంతే. ఇగో ఇరవై ముప్పై చపాతీలు మా పిన్ని అదేంటిది నాలుగు వరుసలు పెట్టి మరీ చేసింది, మంచిగా పొంగినాయి.
మరి నూనె వాసన వస్తుంది మొత్తం. మరి ఇంత కష్టపడి ఎందుకు అని చెప్పి నేను పూరిలే చేయమన్నా. ఇక
అదైతే కష్టం కదా, ఏదైనా కష్టమే.
ఆహా, ఏదైనా కష్టమేనా?
అంటే మేము సంబరంగా చేస్తే ఏదైనా ఇష్టమే, కాకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అని చెప్పేసి మేము చపాతీ తిందామని.
లేదు లేదు, మీరు ఏదైనా కష్టంగా చేస్తారని ఇప్పుడే చెప్పినా కదా.
కాదు, నువ్వు రుమాల్ రోటీ ఆ బటర్ నాన్ పేరిట తింటాను కదా మైదా పిండితో, అది కాకుండా గోధుమ పిండితో మేము తినిపించాలని చెప్పేసి పూరి కాకుండా చపాతీ చేసినాం.
బరాబరే పాటు తింటాను, ఇంకేంది. ఏదోటి మీ సంబరం అనేది తింటాను, ఏదైతే ఏంది. కానీ
మీ అంటే అందరి సంబరానికి, అందరు పొట్ట సంబరానికి తింటాను.
అది అది అన్న అది
మాకు ఇంత కళ్ళు తా కళ్ళు బొట్టు తాగినాక ఏది తింటేంది, అంత అన్నం తింటేంది, అది ఏం తింటేంది, అంత కడుపు నిండేదే.
మటన్ మంచిగా గ్రేవీ గ్రేవీగా వండింది పెద్దమ్మ. మరి పెద్దనాన్న ఏమంటాడో, వెన్నెలా కరిగిపోతుంది అంటాడో అనడో.
పాపం అత్తమ్మకి పాపం వాసన, అత్తమ్మకు వాసన వచ్చి తినాలని అనిపిస్తుంది. కానీ అది సోమవారం సోమవారం
ఇప్పుడు పెద్దమ్మ ఏం చెప్తా, ఆ ఊహ కూడా రాదు నాని నాకు, అట్లా అనిపించదు, దేవుడు రానియాడు అంటది.
రాదు రాని, కానీ వాసనతోనే కడుపు నింపుతుంది.
సరే సరే సరే.
ఇక ఇక ఏం మాట్లాడినా కలవదని చెప్పి ఇక సరే సరే అని ఒక మాట ఇస్తాను.
ఏ అట్లా ఉండదు, అసలు అట్లా ఉండదు.
ఆట ఉండదని చిన్నమామ చెప్తాడు మళ్ళా.
ఆ లేదు లేదు, ఎప్పుడైనా వాస్తవంగా కూర్చోండి, ఒక రియల్గా మాట్లాడుకోవాలి.
శనివారం ఒక పొద్దు ఆయనకు ఉన్నది కాబట్టి తిడుతుంది.
పెద్దత్తమ్మకు ఉన్నది మొత్తం అందరికి ఎత్తది, లేకున్నా అసలు ఫీల్ కాదు ఎప్పుడైనా.
అవును, రియల్గా మేము ఎప్పుడైనా చూస్తాం.
అవును, అయితే మేము ఒకసారి చేపలు తెచ్చుకున్నప్పుడు ఎప్పుడో ఒక్కసారి ఒక్కసారి గుర్తులేదు, అయితే ఆ ఒక్కసారి ఏమైందంటే చేపలు అందరం వేసుకున్నాం, ఇక వట్టు బిడ్డ ఇక వట్టు బిడ్డ నాలుగు నాలుగు ముక్కలు ఐదైదు ముక్కలు అందరం తిన్నాము.
అవును అవును.
లాస్ట్ కు తలకాయ తోకలే మిగిలినాయి పెద్దమ్మకు.
రెండు మూడు తలక రెండు మూడు తలక.
నాకు ఇవే ఇష్టం అంటది, నా ఫేవరెట్ ఇది అంటది.
అవును.
అయ్యో పెద్దమ్మ గిట్లయింది గిట్లయింది అని అంటే
ఎందుకంటే పెద్దతమ్మ ఎప్పుడైనా అసలు నిజంగా పెద్దతమ్మ ఎప్పుడైనా మా ఇంటి తల్లి అన్న ఇంటి తల్లి ఇంటి తల్లి అన్నట్టు ఇంటి తల్లి.
పెద్ద చెయ్య పెద్ద చెయ్య పెద్ద చెయ్య. అవును.
అబ్బో ఎత్తుకుంటాడు.
అమ్మలాగానే సేమ్ అమ్మ కూడా కట్టినే.
అవును,
అమ్మ
అంటే నీ
అమ్మ కూడా కట్టేనా?
కూడా
అమ్మ ఫస్ట్ పక్కకు పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాక అమ్మ గిన్నెల పక్కకు పెట్టుకున్నాక తర్వాత వేసిన తర్వాత
ఏ లేదు బుచ్చన్న, అమ్మ కూడా మస్తు ఎత్తుంది ఎవరికైనా.
నీ చిన్నప్పటి నుండి చూస్తాను కదా కిరణ్, నీ చిన్న
మళ్ళా అంటే అంటే సదురు సదురుట్ల పిన్ని బెటర్. అందరికి రా
అంటే పిన్ని పెట్టేదాకా క్లియర్గా అర్థమవుతుంది.
అది
అందరికీ రావాలి అని అందరికి రావాలని సదురుతుంది.
పిన్ని
ఆ పిన్ని అరకలు తెచ్చి పిన్ని అరకలు తెచ్చి పిన్ని అరకలు తెచ్చి అందరు కావాలని చదువుతుంది.
ఇక పెద్ద తమ్ముడు నమ్మను, ఏసుడే ఏసుడు.
అరగ పోగలే.
పెద్దత్త మున్ను అమ్మ
అమ్మ నాన్న కిరణ్
పెద్దత్త మున్ను అమ్మ.
ఇక సరదాగా అత్త అత్తమ్మలను ఏడిపించుడే కాక పిన్ని అమ్మని కూడా ఏడిపిస్తూనే ఉంటాడు బావ. సరదా సరదాగా అట్లా నడుస్తూనే ఉంటది. జోక్స్ జోక్స్ మేము అందరం కలిస్తే అట్లనే ఉంటది,
లేదు రియల్ చెప్తారు. అయ్యో ఇది కొట్టి పారేస్తా చూసినావా, ఇట్లా ఇది కథ. దీని మాట వెళ్తాను ఇప్పుడు. ఈ కాలమే ఆడోళ్ళ మాట వెళ్తాను అనడానికి
ఏం చెల్తలేదు.
బుచ్చన్న ఏమన్నంటే Bus free.
ఇది కాదు.
అయ్యో
ఆధార్ కార్డు యాడ్ బ్యాగ్లో వారేసిన అవతల వాడు.
అదే మొన్న ఒక్కసారి స్పందన చుట్టి దగ్గరికి పోవడానికి తప్ప అసలు నేను ఆధార్ కార్డు ఎప్పుడు ఉపయోగించలే ఉపయోగించలే.
తిను తినుర్రి తినుర్రి, టేస్ట్ చెయ్యిర్రి, అటు చూడద్దు, తినే
అప్పుడప్పుడు కార్ సర్వీసింగ్ ఇవ్వడానికి రెండు మూడు సార్లు తప్ప ఆధార్ కార్డు అంతగానం ఉపయోగించలే నేను, ఎందుకంటే అవగారు ఇల్లు లేదు కదా అందుకని.
ఏం కాదు,
తిన్న తిన్నాక వేసుకుందాం.
ఎందుకంటే వీళ్ళు అవగారింటికి పోతారని నేను కూడా ఏమంటలేను. ఎవరో పోతే సంగారెడ్డి కదా, ఇక్కడ నుండి అక్కడ పోయే వరకు బాగా కిరాయి అవుతుంది నాకు.
నేను డబ్బులు ఎక్కడ పోవాలన్నా అని మా డాడీ ఇక్కడికి రమ్మంటాం పదిహేను రోజులు. సరే పెద్దనాన్న టేస్ట్ చేసి చెప్పు పెద్దనాన్న, వెన్నెలా గరిపోతుందని నమ్మలాల్సి వస్తుందా?
వెన్నెలా కరిగిపోతలేదు, నవజాలు చత్తాంది.
తినదా
సూపర్ ఇక.
కరగబెట్టు మామ, కరగబెట్టి. ఇప్పుడు
అజ్జు కోసం మంచిగా మసాలాలు బాగా వేసినాం, మరి అజ్జు ఏమంటాడో చూడాలి. అయితే మేము తిండి పోటీలు ఈ టేబుల్ మీద పెట్టుకొని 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 వీళ్ళకి తిండి కూడా ఇట్లనే టేబుల్ మీద తిన్న బుద్ధి అవుతుందట.
ఇదేంది నాకు నవజాలు చేస్తాను. మన మంచి కూర మంచిగా ఉంది, కూర తీరు ఉంది కానీ నవలాలు చేస్తాంది.
సాల్ట్
నేను చెప్పినా కదా
వెన్నెలా కరిగిపోవాలి కదా.
వెన్నెలా గరిపోదు మటను.
అంతేనా? నవ్వుతూనే అందం ఉంటుంది.
అగో
మళ్ళీ ఇప్పుడు పెద్దమామ చూసినా, ఎందుకంటే పెద్దమ్మ ఏమంటుందో మరి ఇంటికి పోయినాక లేని కోసం ఎందుకు దీంతో అనుకుంటాడా, లేకపోతే నవ్వుతూనే మంచిగా అంటాడు. ఇవరి దాకా వెన్నెలా కరగాల అన్నాడు. దాని తర్వాత మాట మార్చిండు పెద్దమామ, అత్తమ్మ కొంచెం పెద్దమామ
ఎక్స్ ఎక్సలెంట్ ఉంది టేస్ట్.
టేస్ట్ బాగుందా?
అత్తమ్మ కొంచెం నేను ఇబ్బంది పెడుతుంది అనుకుంటా.
సాల్ట్
ఇంకేంది నీ పెద్ద కొడుకు ఉన్నాడు కదా, మరి చెప్పు ఏమన్నా రిపోర్ట్లు ఉంటే.
సాల్ట్ ఇగో సూపర్ ఉంది అన్నాడు బిడ్డ, సాల్ట్ అట.
ఏమైనా రిపోర్ట్ ఉంటే ఇప్పుడే చెప్పమ్మా, ఇప్పుడే చెప్పమంటానే మరి రిపోర్ట్లు ఉంటే ఇక్కడనే.
ఆహా అగో ఉప్పు
కొంచెం ఉప్పు తప్ప
అగో
ఉప్పు.
సరిపోయింది.
అయితే ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే సోమవారం కాకపోతే పెద్దమ్మ రుచి చూసుకుంటా ఉప్పు కారాలు అటుటేసు. ఇప్పుడు రుచి చూసు లేదు,
లేదానా ఉంది ఏ
అప్పుడు పచ్చి మాటలు తినే ఆశ
రుచి చూసు లేదు కదా పాపం, ఉప్పు అందుకే తక్కువ పడ్డది.
తలకాయ తిరుగుతుందా?
ఉప్పు తేవాలా?
తక్కువ కాలేదట,
మరిగా కుదరా
కాదు కాదు పర్సి
ఎక్కువైందట కొంచెం అంత.
ఉప్పు ఎక్కువైందా?
తక్కువైంది.
ఆ పుష్ప సినిమా చూసావు కదా, ఉప్పు గురించి మాట్లాడితే బొచ్చలు అయింది.
నువ్వు ఎందుకు ఇట్లా తయారవుతావు నాకు
ఎందుకు?
పుష్ప సినిమాలో ఉప్పు గురించి మాట్లాడితే బొచ్చలు కాలేదా?
అర్థమవుతలేదు. మేము అనేది ప్రతి దానికి రివర్స్ చెప్తాను.
అటనే ఇప్పుడు వీళ్ళు ఇంటికి పోయినాక ఏదో రోజులు అవుతుందో, నువ్వు ఉప్పు అంటావా,
ఇది పిచ్చా?
ఆహా ఓకే ఓకే నాకు ఇప్పుడు అర్థమైందా.
నువ్వు అందరి ముందర ఉప్పు అంటావా, నీ సంగతి ఏంది, ఎందుకు ఇట్లా మాట్లాడు?
అవుతుంది అవుతుంది.
జోకు జోకు
అత్తమ్మ జోకు చేసినాడు ఇప్పుడే, సినిమా కవర్ చేస్తాడు, పెద్దమ్మ కవర్ చేస్తాడు.
అత్తమ్మ అత్తమ్మ ఎప్పుడు కాదు.
కాదు అత్తమ్మ కూడా జోకా ఓకే ఓకే వదిలిపెట్టినా పో అంటాంది.
ఏ అత్తమ్మ అత్తమ్మ అసలు అన్నది అత్త కదా అన్నది.
అందరి ముందర పెద్దమ్మ అట్నే చెప్తాడు.
అది అది రొట్టెలలో ఉన్నది.
వద్దా? ఆహా. ఏ ఇదంతా సంబరంలో తలకాయ కూరని మర్చిపోయినాం, అది విజిల్ మోగుతుంది. మరి ఎన్ని విజిల్ మోగుతుంది?
ఇప్పుడు ఇప్పటికి ఆరైనాయి,
ఆరేనే.
అది జ్యూస్ చేసుకొని తాగుదాం కానీ తలకాయ కూర.
ఆరు ఆరు. అబ్బో అద్దు, బాగా ఇష్టంగా రావణకైతే మస్తు ఇష్టం తలకాయ కూర.
తలకాయ కూర అంటే బాబాయ్కి బాగా ఇష్టం అట.
బుచ్చన్న
మళ్ళీ అంటే చిన్నమాకి ఇష్టం, మళ్ళీ సిరి కూడా బాగా ఇష్టం ఉంటుంది.
అవ్వా బుచ్చన్న సూపరు, వానికి మొక్కు వాడు సూపరు మటన్ తిండు.
మటన్ ఇచ్చింది
మటన్ చెండు కళ్ళు కూడా సూపర్.
పోతంటే పోతే కళ్ళంటే కళ్ళే.
లక్ష్మణ్ కళ్ళు మంచిగా పోసిండు.
అయితే ముద్ద అంతే రావణ ఇండి ఇండి
అయితే ఉప్పు మీదకెళ్ళి పోసుకుంటాను.
అవ్వ ఒక్క షూ అయినా ఒక్క ఒక్క స్పూన్
ఇండి ఇండి.
పడుతుంది పడుతుంది బిడ్డ, పడుతుందిరా.
ఒక స్పూన్ మొత్తం వేసేయనా?
ఏనని. Okay right super చాలు
ఒక్క
Okay super.
ఓకేనా?
స్పూన్ మొత్తం వేసేస్తాను. ఇది ఇగో ఇట్లా సరదా సరదాగా నవ్వుకుంటూ
నేను ఎక్కువ అయితే ఎక్కువ అయితే బుచ్చన్న మొత్తుకున్నా కథ తుక్కు
దాజీ
నేను మూడు కిలోలు తెద్దాం మామ అంటే రెండు కిలోలున్నరే.
నేను అద్దన్నా
పర్లేదు
అది రెండు కిలోలు ఆరు వందలు అయింది కానీ రెండు కిలోలున్నరే.
రెండు కిలోలు వారే కానీ అదో వంద లాభమే.
కానీ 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 నువ్వు తిను బాబా, తిను.
చాలా అంటే చాలా పెద్ద అత్తమ్మ ఎక్సలెంట్ అందింది, చాలా బాగుంది.
చెప్పుడు కాదురా, చెప్పుడు కాదు, చెప్పుడు కాదు, తగ్గట్టుగా కెతావి
దీనికి కారణం పెద్ద బాబాయ్ బుచ్చన్న.
నేనా? దీనికి కారణం నేనేనట, అనేది నేనేనట వాస్తవానికి.
బారు బారు బుచ్చ అన్నుడు కాదు, అన్నుడు కాదు, వండు అని మంచిగా ఎప్పుడు నిలబడి.
ఈరోజు తాగింది నేను, కళ్ళు కళ్ళు కొంచెం తిరుగుతాయి.
గిరికింతే గిరికింది
అంటే పెద్దమ్మ కూడా బాబాయ్ బావనే చెప్పిందా?
అవును,
అత్తమ్మకి టండాలకి ఇంత ఉప్పు వేయాలి, ఇంత కారం వేయాలి, ఇంత మసాలా వేయాలి, ఇంత గసాలు వేయాలి, గింత లవంగాలు వేయాలి, గింత యాలకులు వేయాలి, గింత అది షుగర్ వేయాలి, గింత చాపత్త వేయాలి.
షుగరా
షుగరా చాపత్తా,
షుగర్ వచ్చింది.
అంటే అంటే ఇట్లా ఏంటి షుగర్ అంటే కవి
షుగరా చాపత్తా.
బుచ్చన్న మటన్లో చాయ్ నేర్పుడు కూడా చెప్తాను నువ్వు.
మటన్ అదే అంటే మటన్తో ఛాయ్ ముందు తాగాలన్నట్టయితే ఛాయ్ ముందు తాగాలి. అత్తమ్మ ఫస్ట్ ఛాయ్ ఇవ్వాలి, దాని తర్వాత మేము మటన్ తినాలి అని చెప్పి చెప్పిన వాళ్ళే అత్తమ్మ ముందు ఛాయ్ ఇచ్చింది. ఇచ్చిందా? ఇయ్యలే ఇయ్యలే కానీ అయితే ఛాయ్ అత్తమ్మ తాగింది.
ఇయ్యలే కదా ఇయ్యాల పొగుడతాను ఇయ్యాల.
పిన్ని పిన్ని నీకు మంచిగా ఉన్నది.
బాగుంది, మంచిగా ఉన్నది. ఉడుకుడు కూడా బాగా మెత్తగా లేదు, మంచిగా ఉడుకుడు కూడా బాగుంది.
అవును.
అంటే రొట్టెల గురించి చెప్తుంది అత్తమ్మ,
బా
మటన్
మటన్ గురించి తర్వాత చెప్తాను అనుకుంటాను, రొట్టెల గురించి ఇప్పుడు వీడియో ముందు చెప్తాను.
పిచ్చన్నా, మనం వాడు వాడు పోతు కడతాడు, మనం వినాం అనుకో, లోపలికి వెళ్ళి గిదే పోతా పట్టుకొచ్చి ఇక్కడే ఉంటాడు.
మామ మామ అవును మామ అవును.
అరే మన రాసిపల్లి కట్టిన ఇచ్చిన వాడు అట్ట
నువ్వు చెప్పాలి తినచ్చు కదా.
నేను అప్పుడు టిఫిన్ తిన్నా కదా.
కాకుండా వర్జేలు ఇదే.
అగో అజయ్ పెద్దమ్మ కోసం మాజా తీసుకొచ్చిండు.
ఓ గంతగా
పెద్దమ్మ నువ్వు ఇప్పుడు లంచ్ అవాయిడ్ చేయాలనుకున్నావు కానీ మాజా మొత్తం తాగాలి ఇప్పుడు.
అమ్మో ఎంతగానో.
మనీ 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 అజ్జి
అత్తమ్మకి సోమవారం కావడం వల్ల మాద మాత్రమే తాగుతుంది.
అంటే ఒకటే పూట తింటారట పెద్దమ్మ.
నీకు అని తెచ్చిండు పెద్దమ్మ అని.
అంటే మటన్ తింటుందా
ఓకే తాగు.
తాగుతా.
బావా మటన్
అత్తమ్మ? మటన్ తింటుందా మరి?
తినదు, ఒకటే పూట తింటదట లంచ్ కూడా.
నువ్వు ఈడ కూర్చో ఫస్ట్, నువ్వు ఈడ కూర్చో.
నేను కూడా ఒక పొద్దులు పట్టినా. సోమవారం సోమవారం దేవునికి పట్టినా, మంగళవారం ఇంకో దేవుని పట్టినా, ఆ దేవుని పట్టినా.
వాళ్ళకే
కానీ చికెన్ మటన్ తింటా, రోజు ఎగ్గులు అయితే తింటా. అంటే భగవంతులు కట్టిన తినమన్నారు. నాకు తినే దేవులు
అవును బుచ్చన్న, ఒక్క
పెద్దమ్మ
తినే దేవులు ఒక్క పొద్దే తినే దేవులు నాయముడు పడ్డారు.
పొద్దే నీకు, ఒక్క పొద్దు కానీ తినే ఒక్క పొద్దు. అదే బరాబర్.
తినే దేవులు నాయముడు పడ్డ వాళ్ళే నాకు అరిగోస అయింది మామ.
నువ్వు సోమవారం ఒక పొద్దు ఎందుకు పట్టినావు పెద్దమ్మ?
అరిగోసాయి
నేనా హెల్త్ హెల్త్ బాగలేకపోతే
హెల్త్ బాగాలేదు.
నాకు కూడా హెల్త్ బాగుండాలని నేను సోమవారం ఒక పొద్దు పట్టినా, తినే ఒక
తినే ఒక పొద్దులు పడతాను.
అడ్డు మాసం ముందే ముందే
పొద్దులు పట్టినా అదే
సోమవారం ఒక దేవుడు, మంగళవారం ఒక దేవుడు, బుధవారం ఒక దేవుడు, అన్ని దేవుళ్ళు నీకు తినమని చెప్తారు. నా మీద పోటీలకి వెళ్ళమని చెప్తారా?
తినమని చెప్తారు. మినిమం ఎగ్ అన్న తిను బుచ్చపతి అని చెప్పి ఫోన్ చేసిళ్ళు.
అబ్బా రిక్వెస్ట్ చేసి దేవుళ్ళకి నీ పేరు కూడా తెలుస్తుంది.
బిచ్చపతి నువ్వు ఎగ్ అన్న తినాలి బిచ్చపతి అని చెప్పి ఫోన్ చేసి ఏడ్చిళ్ళు.
మినిమం.
ఏడ్చిన వాళ్ళే సరే దేవుడా నీకోసం తింటా భగవంతా నీ బాంచను.
తినమని గంటగా రిక్వెస్ట్లు వస్తారయ్యా.
వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయట.
ఇంకా నయం ఫేస్బుక్ లా ఇన్స్టాగ్రామ్ లో కూడా దేవుళ్ళు నిన్ను రిక్వెస్ట్ చేస్తారు తినమని అంటే.
ఇక ఫోన్ చేసినప్పుడు తప్పదు కదా. భగవంతుడు సోమవారం ఓ దేవుడు, మంగళవారం ఓ దేవుడు, బుధవారం ఓ దేవుడు, బేస్తానం ఓ దేవుడు, శుక్రవారం ఓ దేవుడు, శనివారం ఓ దేవుడు, ఆదివారం ఓ దేవుడు, ఇట్లా బట్టి
అన్ని దేవుళ్ళకు నాన్ వెజ్ తినుడే.
అవన్నీ నాన్ దేవుళ్ళే.
నాన్ వెజ్ నాకు పట్టిందంతా నాన్ వెజ్ దేవుళ్ళే. దేవుడు బట్టి పీడిస్తాను నన్ను, పీడించుకుంటా తిను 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 అంటే నేను తినలేక సావే.
తినమని తినమని
అసలు ఏం చేయాలి అత్తమ్మా ఇప్పుడు? ఏడితే చెప్పుకుంటే బాధలు ఉన్నాయి బొచ్చడు.
రమా రమా దేవుళ్ళకు రక్తం పట్టు, బుచ్చన్నకు ముక్క పట్టు.
మాంసం బొట్టు, మాంసం బొట్టు
ఇక తినవాళ్ళు వాడితే ఏం తినకుండా మళ్ళీ ఏమైద్దో అని ఇక తింటారు.
అట్లా. ఇక అదే బాధలో మీకు తినిపించుడు, లేకుంటే నేను తినిపోయి నాకు సోక అత్తమ్మ ఇది
కాదు,
అజయ్ అజయ్ నువ్వు అన్నట్టుగా స్పైసీగా మసాలాలు అన్నీ ఏమన్నావు కదా,
నాకన్నా సోక మేబీ
మంచిగుందా?
అట్లుందా?
వాడన్నట్టు చేసి నేనని నేనన్నట్టు చేస్తే అయిపోవు, వాడన్నట్టు చేసుడు కాబట్టి నాకు రేపటి పరిస్థితి గురించి ఆలోచించుకుంటే భయం అవుతుంది.
నేర్పించిన మాట ఇంటలేరు.
ఇది నా మాట ఏంటి లేరు. నేను ఇంత కష్టపడి వీళ్ళకి మటన్ నేర్ మటన్ వండు నేర్పించిన పెద్ద మామ ఊ అంటాడు. నేను ఏం తింటా మామా, ఏం తింటా ఏం?
కాదు, హోటల్లో కూర్చొని అదే వాళ్ళు సర్వ్ చేస్తానే తిన్నట్టు అనిపిస్తుంది కదా టేబుల్ మీద కూర్చొని.
అవును,
బుచ్చన్న ఎప్పుడన్నా వద్దుగా జముడు వినప్పుడు ఇంకొక టేబుల్ తెలియగా.
అట్లా అనిపిస్తే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది.
ఇంకో టేబుల్, ఆహా మన కుటుంబం పెద్దది కాబట్టి అప్పుడు ఇంకో కుర్చీలు కూడా పంపాలి తేవాల్సి వస్తుంది ఇక.
అవునరా, ఆ కింద కూర్చుంటే కొద్దిగా కంపడుకుంటాయిరా, ముఖాలు నొప్పులు. మొ అవునరా, మొ మొఖాలు నొప్పులు
కంపార్ట్మెంట్స్ అవుతుంది మోకాళ్ళ నొప్పులు.
మోకాళ్ళ నొప్పులు వయసుకున్నారు, వయసు వయసులు ఉన్నారు కదా, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి వయసులా.
వయసుకున్నారు. అవునరా,
ఇప్పుడు డీజే లింగా పెడితే ఎగురుతాడు పెద్దనాన్న, కానీ చైర్ కావాలి కూర్చోడానికి.
జర వయసులు ఉండేసరికి ఏర్పా అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవునవును.
అంటే ముసలోళ్ళు అని చెప్పత్తలేదు, ఏజ్ ఏజ్ బై గేజ్ మీద పడ్డట్టు చెప్పత్తలేదు.
తినవు
జుట్టుకి పెయింట్ వేసిన అని కూడా చెప్తున్నాను నేను. జరే అయ్యో చిన్న మామ వేయలే నువ్వేలే, ఈ గడ్డ చూపెట్టి రెండు సార్లు గీకిండు నిన్న అయ్యాల, రెండు సార్లు గీకిండు.
నీ పెంట దాని జోలి దాని వార్త ఏమైంది అసలుగే దాని జోలి.
అయినా తెల్ల కనబడుతుంది కానీ ఇక అద్దుది. అగో అత్తమ్మ గట్టిగా మాట్లాడుతుంది అక్కడ, కూర వేసుకో రవా అంటుంది.
చేసుకుంటే
అట్లా అమ్మకి కళ్ళు కావాలంట.
అయ్యో అత్తమ్మ తాగత్తమ్మ, చిగ్గుపడకు. ఇప్పుడు నువ్వు వీడియో తీసేంతసేపు అత్తమ్మ కళ్ళు తాగది, అంతలో కూర అయిపో అంతలో కూర అయిపోతుంది అని భయపడుతుంది అత్తమ్మ.
అవును, నేను మానేసి అంటాను వాళ్ళు అంటే.
ఈ కూర అయిపోతే తాగా.
వరుసగా వరుసగా మా రమ రేపు అజయ్కి సంబంధానికి పోతే తాగుపోతే అత్త అంటారు అని కొద్ది వెనక ముందు కొద్ది వెనక ముందు అవుతుంది.
అయ్యో మరి స్ప్రైట్లు మాజాలు అవన్నీ తాగుడైతే అదైనా తాగడం ఇదైనా తాగడమే.
మరి ఆ కోళ్ళు ఆ కోళ్ళు కూడా అత్తని తాగుతూ కూడా దొరకడు కదా.
అట్లాంటి కోడల కోసమే ఎదుగుతుంది మరి ఎప్పుడు దొరుకుతుందో ఇక.
అంతేగా.
అది పోయి వంటొచ్చా పనొచ్చా అని అడగలేదు, తినడం వచ్చా?
తాగ తాగచ్చా
నువ్వు ఎంత తాగుతావు రోజుకి, ఎంత తాగుతావు?
కాదు, మనల్ని కలిసినట్టు ఇది ఒక్కటి తాగితే చాలు.
అటు పెట్టు.
జర అచ్చేటోళ్ళు జర ఆలోచించుకొని రండి జర మా ఇంటికి. జర అత్తమ్మ కొంచెం కొంచెం దాటింది, గిలాసాలు
అయ్యో
బుచ్చన్నా బుచ్చన్నా మా చిన్న కోళ్ళని బెత్తిపింది వాళ్ళు ఆ రోజు
దాటింది.
అందరు అందరు అందరు
ఆ రోజు అందరు
అబ్బో.
అదేం లేదు, అంటే ఎవరు అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎట్లా పెంచారో
అందరూ అన్నములే.
ఆ సంగీత సంగీత కూడా ఏంటంటే పెద్దోళ్ళ మాట తీసేద్దన్న ఉద్దేశం కొద్దీ.
అట్లనే పెరుగుతారు. ఓహో, సంగీత తీసుకున్నారు.
అంటే కొంచెం ఇష్టంగా తాగబుద్ధి తాగి.
ఏంటిదే
ఆ ఫోన్ మనీ ప్లాంట్ మనీ ప్లాంట్.
అయితే అదేం లేదు, వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టము, ప్రేమగా మా కుటుంబంలో కలిసిపోయి ఉంటే చాలు అంతే. ప్రేమలే ముఖ్యం అన్నిటికన్నా.
ఉమ్.
అది పోయినా.